దట్టమైన అటవీ ప్రాంతం, కొండలు గుట్టలు దాటుకొని కిలోమీటర్ల కొద్దీ ప్రయాణించాలి. మునులు సిద్ధయోగులు తపస్సు ఆచరించిన కీకారణ్యమిది. ఈ ప్రాంతమే గుండాలకోన. కడప జిల్లా రైల్వే కోడూరుకు సమీపంలోని శేషాచలం కొండల్లో ఉన్న పుణ్యక్షేత్రం ఇది. వేల ఏళ్లుగా భక్తులచే నీరాజనాలు అందుకుంటున్న పురాతన ఆలయం ఇది. ఈ పుణ్యస్థలి మహత్యం చుట్టుపక్కల ఉన్న వారికి మాత్రమే తెలుసు. ఈ ఆలయంలో శివుడు ప్రధానమూర్తిగా కొలువై ఉన్నాడు. ఇక్కడ ఐదారు శివలింగాలు మనకు దర్శనమిస్తాయి. శివరాత్రి రోజు మాత్రమే అత్యధిక భక్త సమూహంతో కిటకిటలాడుతుంది. ఇక్కడ కొలువైన గుండాల పరదేశీ స్వామిని, రంగరాజస్వాములను అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులు కొలుస్తారు. శివరాత్రి రోజు శివుడు ఇక్కడ ఎండ్రకాయ రూపంలో దర్శనమిస్తాడు. శివలింగం కింద నుండి భక్తులు పూజకు పెట్టిన పూలు, పళ్ళు, ప్రసాదాలు ఎండ్రకాయ దంతాల ద్వారా తీసుకెళ్తుంది. ఆ ఎండ్రకాయను కెమెరాలతో కానీ సెల్ ఫోన్లతో కానీ చిత్రీకరించడానికి ప్రయత్నిస్తే అవి పనిచేయవు. ఒకవేళ ఫోటోలు తీసినా అందులో ఎండ్రకాయ ఉండదు. అదే కెమెరాలతో తిరిగి వేరే దృశ్యాలను షూట్ చేస్తే అవి యథాతథంగా పనిచేస్తాయి. ఇది క్షుణ్ణంగా శివుడు ఎండ్రకాయ రూపంలో ఉన్నాడనటానికి నిదర్శనం. మరి అంతటి మహత్తరమైన ఆలయాన్ని దర్శించి స్వామి మహత్తును స్వయంగా తెలుసుకుంటారు కదూ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.